మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
సో ఇక్కడైతే మనం స్టూడెంట్స్ తో మాట్లాడాం, కొంతమంది ఆఫీసర్స్ కూడా వచ్చారు, వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడిద్దాం. ఏంటి ఇక్కడ పరిస్థితి? ఆల్రెడీ సార్ మీకు తెలుసా? ఏంటి సార్ అసలు ఇక్కడ పరిస్థితి? పిల్లలతో మేము మాట్లాడించాం, పిల్లలు ఒక్కరు కూడా ఇక్కడ అలాంటివేమీ జరగట్లేదు, మేము చాలా కంఫర్ట్ గా ఉన్నాం, ఇలాంటి అకాడమీలో ఇంటి ఇన్ని ఫెసిలిటీస్ తో మేము రన్ అవ్వాలంటే బయట ఎక్కడైనా అయితే లక్షలు కట్టాల్సి వస్తుంది అని చెప్తున్నారు. బట్ ఇక్కడ పరిస్థితి లేదంటున్నారు. మీరు ఏం తెలుసుకున్నారు?
ఇలాంటి సంఘటన మనకు ఎదురవ్వడం చాలా బాధాకరం. మేము కూడాను ఇంతమంది భవిష్యత్తు పోతుందనే భయంతో వచ్చాను యాక్చువల్గా. ఎందుకంటే నేను కూడా ఇంతకుముందు ఇంటరాక్ట్ అయ్యాను వీళ్ళని. I'm very unfortunate ఇలాంటి ఇన్సిడెంట్ బయటికి రావడం. ఎందుకంటే మనకి ఈ శ్రీకాకుళం జిల్లా మారుమూల ప్రాంతంలోని ఇలాంటి ఒక అకాడమీ లేదు. అలాంటి అకాడమీ స్థాపించి బట్ ఇంతమంది పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళ భవిష్యత్తు క్వశ్చన్ మార్క్ అయిపోయింది.
ఇప్పుడు నేను కొంతమంది స్టూడెంట్స్ తో మాట్లాడించినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని అడిగితే అగ్రికల్చర్ ఫ్యామిలీ అని చెప్తున్నారు. మేము బయట ఎక్కడో మాకు ట్రైనింగ్ ఇచ్చినా లక్షలు మేము కట్టలేం మేడం, బట్ రమణ గారు చెప్పిన మోటివేషన్ తో మేము కనెక్ట్ అయ్యాం. నెలకు మేము కడుతున్న ఐదు వేలకి తగ్గ ఫెసిలిటీస్ మా కళ్ళ ముందే కనబడుతూ ఉంటాయి. We are all very comfort అని చెప్తున్నారు. బట్ ఇప్పుడు వస్తున్నటువంటి ఆరోపణలు, ఈ ఎంక్వైరీస్ ఇవన్నిటిని ఎట్లా చూడొచ్చు?
యాక్చువల్గా మేడం గారు, నేను అదే కనుక్కోవడానికి వచ్చానండి యాక్చువల్గా. ఎందుకంటే నేను వచ్చి చూసిన దానికన్నా ఇప్పుడు మనకు వచ్చిన బయటకు వచ్చిన వీడియోలకి చాలా వ్యత్యాసం ఉన్నది. వ్యత్యాసం నమ్మడా నమ్మ ఎదురు కనబడుతుంది, నమ్మకుండా ఎలా ఉంటాం?
నమ్ముతున్నారా? అది ఈ అబ్బాయి అంటున్నాడు. తను ఈ అబ్బాయితో మాట్లాడారా సార్ మీరు?
నాకు తెలుసు మేడం, ఇంతకుముందు వచ్చాను, ఇంటరాక్ట్ అయ్యాం, బట్ ఇప్పుడు వచ్చాను. ఈ విషయం తెలిసిన ఇదే మొదటిసారి నేను రావడం.
ఓకే
ఎందుకంటే I can identify, ఎప్పుడైతే ఆ ఫోటో చూసానో నాకు తెలిసి సెకండ్ ఇయర్ అబ్బాయి. ఇప్పుడు అది ఫస్ట్ ఇయర్లో జరిగిన ఇన్సిడెంట్, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగింది, if I'm not wrong.
సార్ ముందుకు రండి.
ఎందుకంటే వీళ్ళకి ఈవెంట్ ఎలా అంటే ఎక్కడ బందోబస్తు జరిగినా ఏది జరిగినా సరే, ఈవెంట్ అయినా సరే వీళ్ళు స్టూడెంట్స్ వెళ్తుంటారు, ఈయన పంపిస్తుంటారు. అలాగే అప్పుడు ఎస్ఆర్ షాపింగ్ మాల్ ఓపెన్ టైంలోని వీళ్ళని కాంటాక్ట్ పంపించారు అక్కడ వాళ్ళ బందోబస్తు గురించి. ఎందు గురించి అని అప్పుడు తక్కువ రేట్లో వస్తుందని చెప్పేసి వీళ్ళు వెళ్ళడం జరిగింది సంథింగ్. అక్కడ ఏదో చిన్న చోరీ కింద పక్క దొరికారని చెప్పేసి అక్కడ వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తే మళ్ళీ రమణ గారు వెళ్ళి విడిపించి తీసుకొచ్చారు. ఆ విడిపించి తీసుకురా వచ్చే క్రమంలోని వీళ్ళకి ఇచ్చిన పనిష్మెంట్ అని అప్పుడు మనకు తెలిసింది. అండ్ ఇప్పుడు నేనే ఎంక్వైరీ చేస్తున్నా తెలిసింది. ఆ నిజాన్ని అయితే వీళ్ళే చెప్పగలరు. ఎందుకంటే నేను వచ్చినప్పుడు ఏ స్టూడెంట్ కూడా నాకు కంప్లైంట్ చేయలేదు. మీరు చెప్పిన విధంగా అతి తక్కువ ధరలోని మంచి క్వాలిటీ ఉన్న ట్రైనింగ్ ఇవ్వడానికి వాడు ప్రయత్నించాడు. అండ్ మోర్ ఓవర్ మాలాంటి వాళ్ళు కూడా ఎలా- ఎలా ఇన్వాల్వ్ చేశారు
సార్ ఇక్కడే ఒక డౌట్ వస్తుంది. చాలా వరకు ఐదు లక్షలు పది లక్షలు ఫీజులు కట్టించుకుని మోసపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా కంప్లైంట్స్ ఉన్నాయి బివి రమణ పైన అని. Is it fact?
అది స్టూడెంట్స్ చెప్పగలరు మేడం. ఎందుకంటే మా మేడం చెప్పనా, ఇక్కడ ఉన్న వాళ్ళ భయం నేను చెప్తాను.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ
వీళ్ళు ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్. ఇప్పుడు ఏమైనా జరిగితే వీళ్ళ భవిష్యత్తు ఏంటి క్వశ్చన్ మార్క్. వీళ్ళు వచ్చింది లో- చాలా రూరల్ ఏరియా నుంచి వచ్చారు, బ్యాక్గ్రౌండ్ చాలా లో బ్యాక్గ్రౌండ్, చాలా మంది ఫార్మర్స్ పిల్లలు ఉన్నారు, పేదవాళ్ళు. ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పోతాయి. సెకండ్ సెకండ్ ఇయర్ ఎక్కడ మేము చదవాలి, మాకు హాస్టల్ అనేది ఉండదు, మాకంటూ ఒక దిక్కు దివాణం ఉండదు. మళ్ళీ మా చదువులు అంత ఎప్పుడంటే వీళ్ళకి ఆశ చూపెట్టిందంటే మీరు ఆర్మీ కానీ నేవీ కానీ ఎయిర్ ఫోర్స్ కానీ మీరు జాయిన్ అవుతారు, ఆ ఆ యొక్క భరోసా ఇచ్చింది నేనే ఇవ్వగలను అని చెప్పేసి బివి రమణ గారు వీళ్ళందరికీ ఒప్పించారు. అడగండి కావాలంటే మీరు ఇంటర్మీడియట్ అయిపోతే మీ చేతిలో జాబ్ ఉంటుంది, ఆ గ్యారంటీ నాది అని భరోసా ఇచ్చారు. ఒకసారి చూడండి, మీకు అక్కడ రెస్పాన్స్ మీకు అర్థం అవుతుంది. అంటే how he molded the people. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు లేదంటే మనం చూడకుండా మనం మాట్లాడలేము, ఎందుకంటే వాళ్ళ నుంచే చెప్పగలరు. నేను కూడా నా మనిషిని పెట్టి నేను రెక్కి చేయించుకున్న తర్వాత నేను వాస్తవాలు తెలుసుకుని వచ్చిన వ్యక్తిని. ఎందుకంటే ఈ వాస్తవం ఎప్పుడో ఒకసారి బయట పడవలసింది. తప్పులు జరిగితే ఎక్కడైనా సరే తప్పు దాగదు మేడం, అది ఎప్పుడో పాపం పిడిపోయినట్టు బయటకు వస్తుంది. అది ఈరోజు బయటపడింది. నేను చూసిన వ్యక్తికి. అండ్ ఎందుకంటే మేము ఎందుకు నమ్మామంటే రా మేజర్ జనరల్ రాజ్పాల్ పూనియా గారు అని చెప్పేసి ఢిల్లీ నుంచి వచ్చారు. ఆయన యుద్ధ సేన మెడల్ అంటే అలాంటి మెడల్ రావడం, సేవా మెడల్ రావాలంటే ఆయన ఎంత పని చేస్తారు. ఎందుకంటే ఒక lieutenant general sorry major general rank అంటే మాకు తెలుసు మేడం దాని వాల్యూ. అలాంటి వ్యక్తి వచ్చి ఇక్కడ సపోర్ట్ చేసి వెళ్ళారు అంటే we felt yes it is genuine. ఎందుకంటే ఒక అంత స్థ- స్థాయి గల వ్యక్తి వచ్చి
సో అంటే అక్కరమైనది ఆ వ్యక్తి వచ్చి వెళ్ళటం వల్ల, కానీ ఈ పర్సన్ వల్ల
ఎస్ నో మేడం. ఎందుకంటే ఈయన ఏజ్లో కూడా చాలా చిన్న వ్యక్తి, ఇంత ఇన్ఫ్రాని డెవలప్ చేసి తీసుకెళ్ళడం అంటే మేమే ఆశ్చర్యపోయాం. ఎందుకంటే ఎటువంటి సపోర్ట్ ఇది కాదు madam.
ఒక్కడి వల్ల అయితే ఇది
And I have seen he involve in the so many N G Os group మాట. అంత రిపోర్ట్ తీసుకొచ్చారంటే ఆయనకి ఎంతో టాలెంట్ ఉండబట్టి చేయగలడు. But what I felt now it is a mind game, purely mind game. He has seen all the, ఎందుకంటే నాకు ఇన్ఫ్రా గట్ట నాకు అర్థమైంది అంటే నేను, ఎందుకంటే మాకు తెలుసు మా ఇన్ఫ్రా ఎలా ఉంటుంది, ఆర్మీలో కానీ నేవీ కానీ ఎయిర్ ఫోర్స్లో ఎలా ఉంటుంది. ఇదంతా యూట్యూబ్ తాలూకా ప్రభావం మేడం, నో డౌట్ అందులోని. ఎందుకంటే ఆయన చూశాడు ఉదయం పూట ఎలా ఉంటుంది, మధ్యాహ్నం పూట ఎలా ఉంటుంది, రాత్రి పూట ఎలా ఉంటుంది, మనకి యూట్యూబ్లో మీకు కూడా తెలుస్తుంది. అండ్ పిల్లలకి ఎలాగ వీళ్ళకి ఒక యూనిఫామ్ తీసుకొచ్చారు చూస్తుంటారు వీళ్ళకి డిఫరెంట్. ఎందుకంటే మా దాంట్లో కూడా ఉదయం పీటీకి వెళ్తే ఒక యూనిఫామ్, యూని చలికాలం వస్తే ఒక యూనిఫామ్ ఉంటుంది, సమ్మర్లో ఒక యూనిఫామ్ ఉంటుంది. ఇలాగా మనం సియాచిన్ గ్లేసియర్కి వెళ్తే అక్కడ యూనిఫామ్ వేరే ఉంటుంది. ఇవన్నీ మైండ్ అంటే హీజ్ డెఫినెట్గా చెప్పాలంటే ఒక ఇంటెలిజెంట్ ఫెలో. తక్కువ
అసలు రమణ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్ ఈ అకాడమీ రన్ చేయడానికి?
మేడం రమణకి నా తెలిసి వరకు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు మేడం.
అంటే ఇప్పుడు డిఫెన్స్ రన్ చేస్తున్నాడంటే ట్రైనింగ్ తనకి దాంట్లో ఒక అనుభవం ఉండాలి.
ఆ, అ- అదే నేను చెప్తాను సార్. ఈయన టూ థౌజండ్ ఎయిటీన్లో నేను స్టార్ట్ చేశాను మేడం. నాకు what I came to అప్పుడు ఇంత జనాలు లేరు నా దేశం. మొన్న మాత్రం హండ్రెడ్ పీపుల్ అరౌండ్ ఈ ఇయర్ మాత్రం వాళ్ళు తీసుకురాగలిగారు. ఇంతకుముందు కూడా ఇరవై ఇరవై నాలుగు మంది అంతే రన్ అయ్యేది. అప్- ఎప్పుడు ఇది తీసుకురాగలరు? When we involve.
మా మోటో ఏంటి, మన జిల్లా నుంచి, శ్రీకాకుళం జిల్లా నుంచి ఆర్మీ క్యాడెట్స్ అంటే ఆఫీసర్స్గా వెళ్ళాలని. ఎందుకంటే the value మాకు తెలుసు మేడం. ఒక ఆఫీసర్గా వెళ్తే అక్కడ ఎంత వాల్యూ దొరుకుతుంది. ఆయన మన జిల్లా
ఇప్పటికీ దేశ సేవలో శ్రీకాకుళం నుంచి ఎక్కువ మంది ఉన్నారు, టీచర్స్ కానీ డాక్టర్స్ కానీ.
మేడం అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ నుంచి వెళ్ళే మ్యాక్సిమం వ్యక్తి అంటే శ్రీకాకుళం జిల్లా madam. We are proud to say దేశభక్తి మన నర నరాల్లో ఉన్నది మేడం. సో దాన్ని ఈయన క్యాష్ చేసుకున్నాడని ఇప్పుడు నేను అంటాను మేడం. ఇంతవరకు నేను నమ్మకం లేదు. ఎందుకంటే జి- మన ప్రతి యువత కూడాను చేరాలి, మనం కూడాను ఆర్మీలో పార్ట్ అవ్వాలి, అది నేవీ అవ్వచ్చు, ఎయిర్ ఫోర్స్ అవ్వచ్చు. ఆ యువత తాలూకా ఉద్దేశాన్ని, వాళ్ళ తాలూకా మనోనిశ్చయాన్ని ఈయన క్యాష్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఈ ఏరియాలో ఇలా లేదు, ఏ డిపార్ట్మెంట్ కానీ ఇక్కడ ఒక సంస్థ అంటూ ఏం లేదు, ఒక అకాడమీ అంటూ ఏం లేదు. మనకి కావాలంటే మళ్ళీ వైజాగ్ వెళ్ళాలి. అక్కడ
As per your knowledge sir, ఇక్కడ చాలా బిల్డింగ్స్ కూడా ఉన్నాయి Indian army calling.
No, it is totally ఇవన్నీ రెంటెడ్ హౌసెస్ మీకు. ఎందుకంటే బయట వాళ్ళకి తెలియదు ఏంటంటే, నేను నేను మీకు చెప్పాను కదా, మా వ్యక్తిని పెట్టి నేను మొత్తం తెలుసుకోగలిగాను. బట్ నాకు ఇలాంటి బయటికి రాలేదు. ఏ ఒక్క స్టూడెంట్ అయినా ఒక్క రిమార్క్ నాకు ఇచ్చి ఉంటే దీని విషయం ఇప్పుడో మీరు బయటకు వచ్చేది. నా వ్యక్తిని నేను కనీసం ఆరు నెలలు ఇక్కడ ఉంచాను. నేను ఉంచి మొత్తం స్టడీ చేశాను. పిల్లలకు కూడా తెలుసు ఏ వ్యక్తి అని చెప్పేసి. నేను బయట పెట్టుకోదలుచుకోలేదు ఆ పేరు. ఎందుకంటే వాళ్ళ వల్ల, ఆయన వల్ల వీళ్ళు మోటివేట్ అయ్యారు. నేను చెప్పాలంటే, ఎందుకంటే ఒక ఆర్మీ పర్సన్ ఇన్వాల్వ్ అయ్యి చేస్తే ఏ విధంగా మోటివేట్ చేయని పిల్లలందరూ చెప్పగలరు. ఎందుకంటే ఆయన మాటలకు మా మాటలకు చాలా తేడా ఉంది. ఎందుకంటే మేము రియాలిటీ చెప్తాం, ఎలాగ ఉండాలి, ఏ విధంగా ఉండాలని చెప్పి. అండ్ ఒకటి మాత్రం చెప్తాం మేడం, ఆర్మీ అయినా నేవీ అయినా ఎయిర్ ఫోర్స్ అయినా సార్, నీతి నిజాయితీకి మేము కట్టుబడి ఉంటాం మేడం. నో డౌట్, మీరు ఎక్కడైనా పెట్టి చూపెట్టండి, ఈ వ్యక్తి అంటే ఆ స్టాండర్డ్స్ ఉంటే ఆ స్టాండర్డ్స్ నిలబడతాయి. అండ్ మేము సర్వీసింగ్ చేసినా సరే, సర్వీస్ నుంచి బయటకు వచ్చినా సరే, ఏనుగు చచ్చినా బతికినా అనేది మాకు వర్తిస్తుంది మేడం. నేను గర్వంగా చెప్తున్నాను నేను.
Sir, ఇప్పుడు మీరు ఒకటి మనకి లైన్ తప్పింది సార్, టూ థౌజండ్ ఎయిటీన్ లో ఇతను ఆర్మీలో వర్క్ చేశాడేమో.
No madam, what I came to, నాతో కూడా మాట ఇంటరాక్ట్ అయినప్పుడు ఆయన అప్పుడు కాబట్టి నాకు అటర్ చేయలేదు. నేను ఆర్మీ నుంచి రిటైర్ అయినా లేదంటే ఆర్మీలో జాయిన్ అయ్యి వచ్చాను నాకు ఎప్పుడు చెప్పలేదు. How you're running sir, నాకు ఈ మా పరిచయాలు ఉన్నాయి, పరిచయాలు నాకు అనిపించింది సార్, మన జిల్లా నుంచి ఎందుకు ఆఫీసర్ కాకూడదు, ఈ ఆఫీసర్ చేయాలని నాకు తపన ఉంది సార్, దానికి నాకు ఆయన సపోర్ట్ చేస్తున్నారు, మేజర్ జనరల్ జా- పూనియా గారు సపోర్ట్ చేస్తున్నారు సార్. ఆయన ఇక్కడికి రప్పించడం కూడా జరిగింది మేడం. I థింక్
అంటే అతనితో అంటే మీరు చెప్పారు ఆయన యుద్ధ మెడల్ అని చెప్పి, యుద్ధ సేవ మెడల్. సో అంత హై క్యాడర్ వాళ్ళతో ఎట్లా ఇతను ర్యాపో
అది how can నేను మేడం, బట్ ఇప్పుడు నాకు అంటే నేను ఎంక్వైరీ చేస్తే తెలిసిందంటే ఆయన through some media, social media వల్ల చాలా వరకు కాంటాక్ట్స్ ఉంటాయి కదా మేడం. సోషల్ మీడియాలో ఎప్పుడు హైప్ చేస్తుంటాడు ఈయన. Let it be in Instagram అవ్వండి, వేరే మీడియా అవ్వండి, ప్రతి ఈవెంట్ అప్లోడ్ చేసి చాలా హైప్ చేస్తుంటారు with good motivational songs. So ఆ విధంగా ఆయనకి పరిచయం అయ్యానని నేను విన్నాను, అది విన్నాను మాత్రం, I'm not sure. ఆ విధంగా ఇన్వాల్వ్ అయితే ఆయన టచ్ అవ్వడం, నేను ఇలా చేస్తానంటే ఆయన మోటివేట్ అయ్యి రావడం కూడా తెలిసింది మనకి. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో అర్థమైందంటే ఆయన ఈయన బ్యాక్గ్రౌండ్ అని చెప్పి మనకి, ఎందుకంటే మాకు తెలుసు మేడం ఒక మేజర్ జనరల్ తాలూకా వాల్యూ అని మాకు తెలుసు. సో అక్కడ మేము ఆగాల్సి వచ్చింది, ఎందుకంటే ఒక మేజర్ జనరల్ సపోర్ట్ చేస్తుంటే maybe it is genuine.
అని చెప్పేసి మేము ఆగాం. లేదంటే మా ఎంక్వైరీకి ఎప్పుడో బయటపడిపోయే విషయాలు. మేము అక్కడ లేదు లేదు సార్ సంబడి ఇదే, మనం అలాగా మనం రాంగ్ ఆలో ఎందుకంటే మనం కూడా తప్పుగా ఆలోచించవచ్చు కదా. బట్ మాకు ఎక్కడో చిన్న ఇది ఉండేది. పిల్లలు కూడా మనకి ఎప్పుడు కంప్లైంట్ ఇవ్వలేదు. కంప్లైంట్ ఇస్తే ఇప్పుడు కూడా వాళ్ళలో భయం ఉంది. నేను ఎప్పుడు చెప్తాను, వాళ్ళు ఓపెన్ ఎందుకు కావాలంటే మా భవిష్యత్ ఏంటి అనే క్వశ్చన్ మార్క్ వాళ్ళ దగ్గర ఉంది. ఈయనకి సపోర్ట్ చేసే శ్రీకాంత్ గారు కూడా ఉన్నారు సెకండ్, అంటే ఆయన రైట్ హ్యాండ్గా ఉంటారు. హీఈస్ ఆల్సో ఈ బివి రమణ గారి తలకి ఏ విషయం అయినా సరే he is the only person, ఆయనే కర్త కర్మ క్రియ.
ఆయన ఎవరు సార్?
B V Ramana only the director of this institute. But ఏ విషయం అయినా సరే, పిల్లల వెల్ఫేర్ అయినా పిల్లల తరగతి విషయాలైనా సరే ఆయన మాత్రమే డీల్ చేసేవారు. సో ఈ I know him very well, ఎందుకంటే ఒక సోషల్ యాక్టివిటీగా తెలుసు. ఆయనకు ఒక సంస్థ ఉంది, ఆయన కూడా మంచి శ్రీశ్రీ అని ఫౌండేషన్ ఉంది మేడం. ఆయన సేవా కార్యక్రమం చేస్తాం. మనం ఎప్పుడు సేవా కార్యక్రమం చేస్తాం, మనం అనుమానం పెట్టే ఒక ఉంటాం, చూస్తాం.
సర్వీస్ మోటోలోనే చూస్తాము
సో బట్ ఇలాంటి బయటపడినప్పుడు మనకు అర్థమవుతుంది మేడం.
ఇండియన్ ఆర్మీ కాలింగ్ ఇది వాళ్ళ టైటిల్, అది పెట్టొచ్చు అసలు?
మేడం ఇండియన్ ఆర్మీ కాలింగ్ ఇలాంటివి పెట్టచ్చా లేదంటే క్వశ్చన్ సైడ్ పెడితే, we are from every citizen is Indian citizen madam. వాళ్ళు ట్యాగ్ యూజ్ చేసుకోవడానికి క్వశ్చన్ ఎవరు చేయగలరు? If it is army area definitely మీకు క్వశ్చన్ ఎరైజ్ చేయదు. మనం అంటే we are away from the army organizations. Srikakulam అనేది ఒక రిమోట్ ఏరియా. If మీరు అది అక్కడ పెట్టండి, మన నావీ ఏరియాలో, మన మన విశాఖపట్నం ఏరియాలో, లేదు మీరు అదే మన నార్త్ ఇండియాలో పెట్టండి, ఎక్కడైతే ఆ ఇన్ఫ్రా ఉన్న దగ్గర మీరు పెడితే డెఫినెట్గా ఆ క్వశ్చన్ ఎరైజ్ చేస్తే అక్కడ వదలరు కూడా.
రిస్ట్రిక్టెడ్.
ఇప్పుడు మనకి ఈ వేడి అనేది అదే ఆర్మీ ఏరియాలో జరిగితే ఇక్కడ ఇలా ఉండదు మేడం, ఇవన్నీ ధ్వంసం అయిపోతాయి ఈ పాటికి.
సార్ ఇప్పుడు ఈ విషయానికి పొలిటికల్ టచ్ మొదలైంది. ఎందుకంటే ఈ పార్టీ వాళ్ళకు సంబంధించిన వ్యక్తులు ఈ రమణ రన్ చేస్తున్నాడని వైసీపీ అఫీషియల్ గా కూడా ట్వీట్ చేస్తోంది. సో పొలిటికల్ డైవర్షన్, ఇక్కడేమో పిల్లలేమో అయోమయమైన పరిస్థితులు. మీరు అన్నట్టు టూ ఇయర్స్ కాబట్టి వన్ ఇయర్ కంప్లీట్ అయిన వాళ్ళు ఇంకొక వన్ ఇయర్ క్లోజ్ అయితే మేము ఖచ్చితంగా ప్లేస్మెంట్ తీసుకుంటామని they are waiting.
ఎస్ Yes madam గారు, మీకు ఇంకో విషయం చెప్తాను. పిల్లలందరికీ మీరు అడిగే క్వశ్చన్ మరో క్వశ్చన్ మీరు అడగండి. వీళ్ళకి ఒక బొమ్మ చూపెట్టారు, యాభై ఎకరాలు మనకి ప్రభుత్వం త్వరలో ఇస్తుంది, ఆ ఎకరాల భూములు మనం త్వరలో అక్కడ షిఫ్ట్ అయిపోతామని. పిల్లలు ఒకసారి మీరు నా ఎదురుగా క్వశ్చన్ అయ్యండి, what they will answer నేను చెప్తాను.
Yeah definitely.
మా మీకు అన్నారా లేదా మీ రమణ గారు మనకి?
మీకు ఆ విషయం తెలుసా? సార్ చెప్పినట్టు గవర్నమెంట్ మనకి యాభై ఎకరాలు ప్రొవైడ్ చేస్తుందని అట్లా. Open your mouth.
అవునా కదా? అవునా కదా?
Okay,
so వా మేము మేడం గారు, మేము యాజ్ ఏ ఇండియన్ ఆర్మీ నుంచి కానీ నేవీ నుంచి కోసం మాకు ఆథరైజేషన్ ఉంది, టూ ఫైవ్ ఏకర్స్ ల్యాండ్ మాకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తుంది. అది ఇవ్వడానికే ప్రభుత్వం దగ్గర లేదు మేడం.
యాభై ఎకరాలు.
యాభై ఎకరాలు how they will give, మీకు అర్థమైందా? సో మనం కూడా ఏం చేస్తాం, పాజిటివ్ థింకింగ్లో ఉన్నప్పుడు నెగిటివ్ కాదు, బట్ వాళ్ళకి ఇచ్చే, ఎందుకంటే నేను నా వ్యక్తిని పెట్టాను కానీ నాకు ఫీడ్బ్యాక్ వచ్చింది, మరొక రెండు నెలల్లో మనకు వచ్చేస్తుంది, మరొక మూడు నెలల్లో వచ్చేస్తుంది అని చెప్పేసి వాళ్ళకి ప్రతిరోజు ప్రతి నెలను వాళ్ళు మైమరిపిస్తున్నారు పిల్లల్ని.
Who given that assurance? ఎవరు ఇచ్చినట్టు చెప్పేవాడు?
అది ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వానికి పెట్టారు మేడం, ఇది మాత్రం కన్ఫర్మ్ చెప్పారు, ప్రభుత్వానికి పెట్టారు, మీకు కావాల్సిన రికార్డ్స్ ఉన్నాయి అవి. బట్ పిల్లలు మేడం వీళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి విషయాలు.
Sir, is it registration registered?
So I don't know madam, I don't know I don't know I don't know. మే నేను నేను యాజ్ ఏ ఎక్స్ సర్వీస్ మ్యాన్గా ఒక మోటోతో వచ్చాను మేడం. మన జిల్లా నుంచి ఆర్మీ కానీ నేవీలో కానీ ఎయిర్ ఫోర్స్లో కానీ ఆఫీసర్స్గా వెళ్ళాలి. ఆ వెళ్తే ఈ చూడండి ఇప్పుడు జరుగుతున్న ఈ దందాలు, గుట్కాలు కానీ మరి ఇప్పుడు చూస్తున్న ఇలాంటి చెడు అలవాట్లకు పోకుండా యువత ఉంటుందని ఒక సదుద్దేశం మేడం. మన శ్రీకాకుళం జిల్లా నుంచి వెళ్తే మనకు అదొక గౌరవం మేడం.
ఇండియన్ ఆర్మీ కాలింగ్ సంస్థపై ఇప్పుడు వస్తున్నటువంటి ఆరోపణలు వాస్తవమా అవాస్తవమా అనేది ఎంక్వైరీ అయితే జరుగుతోంది. ప్రజెంట్ మనం స్టూడెంట్స్ తో మాట్లాడించాం. సో గత కొద్ది రోజుల క్రితం ఇక్కడ ఇంకొక ఇన్సిడెంట్ కూడా జరిగింది. అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్టే చేస్తున్న చోట సీసీ కెమెరాలు కూడా పెట్టారు. దీనిపై అభ్యంతరం కూడా వ్యక్తమైంది. అది కూడా ఎంక్వైరీ వరకు వెళ్ళింది. ఆఫ్టర్ ఎంక్వైరీ ఏం జరిగిందో తెలియదు, కానీ ఇక్కడ గర్ల్స్ మొత్తం స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళతో కూడా ఈ ఇష్యూ పైన మాట్లాడిద్దాం. ఈవిడ గర్ల్స్ కి సంబంధించి ఇన్స్ట్రక్టర్. మీరు ఏం చేస్తుంటారు ఇక్కడ?
ఇక్కడ నేను మ్యాథ్స్ చేయాలి madam, junior lecturer and also గర్ల్స్కి ఇన్స్ట్రక్టర్ కూడా.
okay.
అంటే వాళ్ళు మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ వరకు వాళ్ళు నేను కేర్ టేకర్ లాగా వాళ్ళు నేను చూసుకుంటాను. ఇక్కడ సీసీ కెమెరాస్ పెట్టడానికి రీజన్ అయితే ఉంది మేడం, ప్రాపర్ రీజన్. వీళ్ళు స్టార్టింగ్లో వచ్చేటప్పుడు ఒక వ్యక్తికి ఒక ఎవరు తెలియదు. అలాంటప్పుడు వీళ్ళు థింగ్స్ కానీ మనీ కానీ దొంగలాడేవాళ్ళు. అలానే ఇంకా తెలియకుండా ఎవరైనా మొబైల్స్ యూజ్ చేసేవారు నైట్.
దొంగలాడటం అంటే వీళ్ళల్లో వీళ్ళే.
వీళ్ళు వీళ్ళే మేడం, ఇంకా మొబైల్స్ యూజ్ చేసేవారు. అయితే వీళ్ళు వీళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చారు. ఎక్కువ మనీ పోవడం వల్ల వీళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళ పేరెంట్స్ అందరూ వచ్చి మీటింగ్ పెట్టారు సార్తో. సార్ ఇలా పోతున్నాయి మా పిల్లలవి, దీనికి ఏంటి సొల్యూషన్ అని పెడితే అప్పుడు సీసీ కెమెరా పెట్టాల్సి వచ్చింది మేడం.
ఓకే.
ఉమ్.
సీసీ కెమెరాస్ పెట్టే ముందు మీ అందరికి ఇన్ఫార్మ్ చేశారా మీ సారు?
అందరికీ ఇన్ఫార్మ్ చేశారు. అండ్ వీళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వాష్రూమ్స్ దగ్గర ఒక స్టోర్ రూమ్ ఉంటుంది మేడం, దాని దగ్గర వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకుంటారు.
ఓకే. సో అదర్వైజ్ మీకు సీసీ కెమెరా సర్వేలెన్స్ ఫోకస్ అయిన చోట మీరు చేసే యాక్టివిటీస్ ఏంటి? అంటే ఓన్లీ సీసీ కెమెరా ఫోకస్ అయిన చోట మీ బ్యాగ్స్ కానీ థింగ్స్ ఇట్లాంటివన్నీ ఏమీ పోకుండా ఉండటం అది మాత్రం కవర్ అవుతుంది.
Yes madam.
So personal అట్లా మీకేం అబ్జెక్షన్ లేదు అసలు సీసీ కెమెరాస్?
లేదు మేడం.
కూడా అక్కడే సీసీ కెమెరా
ఓకే, అంతేనా?
Yes madam.
Okay. So మరి అది మీకు అభ్యంతరంగా అనిపించలేదా?
వీళ్ళే కంప్లైంట్ ఇచ్చారు మేడం, వాళ్ళ థింగ్స్ పోతున్నాయి, వీళ్ళ పర్మిషన్ తోనే అది పెట్టారు. సో వీళ్ళకి ఎప్పుడు ఇబ్బందిగా కలగ
మళ్ళీ ఎవరు కంప్లైంట్ ఇచ్చారు మా రూమ్స్ లో సీసీ కెమెరాస్ పెట్టారు ఇది మాకు ఇబ్బందిగా ఉందని?
దీని గురించి దీని గురించి తెలిసినటువంటి వ్యక్తి సార్తో ఆమె గొడవలు ఏమైనా జరగడం వల్ల ఆమె వ్యక్తి బయట పెట్టారు.
అసలు ఈ విషయం ఎట్లా బయటకు వచ్చింది మరి?
ఉమ్. తర్వాత వచ్చి ఇంట్రోగేట్ చేశారు, వీళ్ళు వీళ్ళ ప్రాబ్లం ఏంటని చెప్పారు.
ఓకే, అప్పుడు కూడా ఎంక్వైరీ జరిగిందా?
తర్వాత ఓకే అని చెప్పి వెళ్ళిపోయారు.
మా మీలో మీ థింగ్స్ పోగొట్టుకున్న వాళ్ళు ఎవరున్నారు? మేమేమైనా పోయినవి ఎవరొకరు మీలోనే కదా. ఏం పోయమ్మా?
Money madam.
Okay, ఎంత?
Five thousand.
Five thousand పోయిందా? ఓకే, అప్పుడు మీరు పేరెంట్స్కి కంప్లైంట్ ఇచ్చారా, రమణ గారికి ఇచ్చారా?
రమణ సార్కి చెప్పాం. తర్వాత పేరెంట్స్కి కూడా చెప్పాం. తర్వాత పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేసి పేరెంట్స్ దగ్గర నా ద అంటే స్టూడెంట్స్ దగ్గర పర్మిషన్ తీసుకొని సీసీ కెమెరాస్ పెట్టారు.
ఓకే, మరి అది సీసీ కెమెరా అండర్లో మీకు మీరు బెడ్ ఏదైతే పడుకుంటారో అదంతా కవర్ అవుతుందా? అది మీకు అబ్జెక్టివ్గా ఉందా లేదా?
No madam.
అక్కడ సీసీ కెమెరా ఉంది అన్న విషయం మీకు తెలుసా? మీ రూమ్స్ లో ఉన్నాయని.
తెలుసు మేడం. తెలుసు మేడం.
ఒక్కొక్క రూమ్ లో ఎంతమంది ఉంటారు?
Ten members, ten fifteen ఒక రూమ్లో ఒకలా.
Open hall. ఓకే, ఒక్కొక్క రూమ్ లో టెన్ మెంబర్స్ ఒక ఒక రూమ్ లో ఉంటారు, ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్ ఒక రూమ్ లో ఉంటారు.
అవును మేడం, అంటే ప్లేస్ బట్టి.
ఓకే, ఇక్కడ అభ్యంతరం రావాలి అంటే అది మీ నుంచే. సీసీ కెమెరాలు పెట్టక ముందు కంప్లైంట్ మీ థింగ్స్ పోతున్నాయి కాబట్టి, పెట్టిన తర్వాత మాకు ఇది అభ్యంతరంగా ఉంది అని కంప్లైంట్ ఇచ్చారా? వద్దు సార్ తీసేయండి అని చెప్పారా?
No madam.
Okay, ఎందుకని?
అప్పటి నుంచి మా పర్మిషన్ తీసుకొని పెట్టారు. ప్లస్ అప్పటి నుంచి మనీ ఏం పోలేదు.
ఓకే, ఇప్పుడు తీసేసారా కెమెరాస్?
Yes madam.
Okay, దేనికి ఎందుకు కంప్లైంట్ ఎందుకు వచ్చింది మళ్ళా? సీసీ కెమెరాస్ ఉన్నాయి అని
మేడం, అది మా ప్రాబ్లం అయితే మేమే కంప్లైంట్ రైజ్ చేస్తాం కదా. కానీ ఆ క్వశ్చన్ మా నుంచి రాకుండా బయట నుంచి ఎలా వస్తుంది మేడం? అది మీరు అబ్జర్వ్ చేయాలి కదా. మా నుంచి మాకు ప్రాబ్లం అయితే మేము కంప్లైంట్ చేస్తాం మేడం. ఎందుకు అది బయట నుంచి వస్తుందో మాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఈవెన్ లాస్ట్ టైం ఇంట్రోగేషన్ అయ్యేటప్పుడు మేము ఇచ్చిన స్టేట్మెంట్స్ ఒకటి, అక్కడ పేపర్లో రాసింది ఒకటి మేడం. దీన్ని అంటే అబ్జర్వ్ చేస్తే ఏముందంటే కావాల్సనే సార్ మీద ఇలాగ యాజిటేషన్స్ పెడుతున్నారని మేము అనుకుంటున్నాం.
ఎప్పుడైనా మీ పర్సనల్ వీడియోస్ కి కానీ లేకపోతే ఇట్లా బ్లాక్ మెయిల్ చేయడం అట్లాంటివి ఎప్పుడైనా నడిచేమా?
మ్యామ్, అలాంటివి జరిగితే మేము డిఫెన్స్ వైపు రావాలనుకుంటున్నామంటే మాకు ఎంతో కొంత ధైర్యం ఉంటుంది. అది మీరు ఆలోచించారు. సో అది మేము క్వశ్చన్ చేసుకోగలం. అది మేము క్వశ్చన్ చేయలేదంటే ఇక్కడ ఏం ప్రాబ్లం లేనట్టు.
మేము అనుకుంటున్నాం మీరు ఫ్రెషర్స్ కాబట్టి జస్ట్ వన్ ఇయర్ అయింది కాబట్టి సెకండ్ ఇయర్ ఆఫ్టర్ మీ పొజిషన్ ఏంటి అని మీరు ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్ లో ఉండి చెప్పట్లేదేమో అని మేము అనుకుంటున్నాం. మరి మా ఆలోచన కరెక్టో కాదో మీరే చెప్పాలి.
No madam.
అట్లాంటిది ఏమీ లేదు.
లేదు.
ఇప్పుడు సార్ కూడా వచ్చారు, కేపీ రావు గారు, మీ అందరితో మాట్లాడుతున్నారు లైక్ ఏ ఫాదర్ అండ్ ఒక గైడ్ గా. ఎందుకంటే ఆల్రెడీ మీకు ఆయనతో ఇంటరాక్షన్ ఉంది కాబట్టి ప్రీవియస్ కొన్ని క్లాసెస్ వల్ల ఏదైనా ఉండి మీ దగ్గర ఎవిడెన్స్లు ఉన్నా లేకపోతే భయపడుతూ ఉన్నా పర్సనల్ గా కూడా మీరు చెప్పుకోవడానికి ఒక స్కోప్, ఆయన నెంబర్ కూడా మీకు ఇచ్చి ఉన్నారు. సో ఏదైనా జరిగితే చెప్పాల్సింది మీరే కదా. అంతే సార్, అదే సీసీ కెమెరాస్ ఇష్యూ కోసం కూడా మనం మాట్లాడించాం.
అంతే. They are well trained madam, and they know what are saying and they know.
మరి
ఎందుకంటే నేను చెప్తాను కదా, ఆ రమణ గారు వాళ్ళ నరనరాలు నిండిపోయారు. ఎందుకంటే he has given that confidence, మీరు డెఫినెట్ గా ఫోర్సెస్ వైపు వెళ్తారు అని చెప్పేసి. That is his guarantee. I know that girl, second girl మీ ఏమైతే చెప్పిందో I know her, నేను చూసాను, ఆమె కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా చూసాను. She want to become air force officer if I'm not wrong, అన్నా కదా. సో వీళ్ళు చ- వాళ్ళు ఏమనుకుంటారో మైండ్ ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్నారు మేడం. అది సెక్యూర్డా ఇన్సెక్యూర్డా ఇప్పుడు తెలియదు. ఎందుకంటే they are వాళ్ళ యొక్క ఏజ్ అంత ఆలోచన ఇది ఉండదు. అరే ఇప్పుడు నేను మా సార్ చేస్తే ఆయన సేవ్ అయిపోతారు అని అనేసి ఆయన ఒక ఫీలింగ్ లో ఉన్నారు వాళ్ళు.
సరే సార్, మనకున్న డౌట్స్ తో ఇంకొక అమ్మాయితో ఫైనల్ గా మాట్లాడిద్దాం.
ఉమ్.
మీకు ఎవరికైనా ఇక్కడ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత పలానా చోట పర్టికులర్ గా మీకు ఒక జాబ్ ఉంటుంది, ఇంత శాలరీ ఉంటుందని ఎవరికైనా చెప్పారా?
ఆ! మేడం. మనం కష్టపడితే మనకు జాబ్ వస్తది. అలాగే ఎవరు చెప్పరు కదా మేడం. అవేర్‌నెస్ కల్పించారు అంతే. మీరు ఎలా చదవాలి, ఎలా చదివితే మీరు పైకొస్తారు, ఎలాంటి జాబ్ సంపాదించాలనేది చెప్తారు.
మరి ఇక్కడ ఫీజు కడుతున్నారు కదా, అయిపోయిన తర్వాత మాకు పర్టికులర్ గా ఇక్కడ జాబ్ వస్తది, ఇంత శాలరీ వస్తది అట్లా.
అది మనం చదివిన డె- చదివిన దాని మీద డిపెండ్ అయి ఉంటది కదా.
పేరమ్మా నీ పేరు?
దివ్య మేడం.
సో నువ్వు కూడా అదే చెప్తావా?
Yes ma'am.
ఏం చెప్తావు? Yes sir.
ఆమె ఏం చెప్ప అంటే మనకి జాబ్ వస్తుందని కూడా వాళ్ళు చెప్పరు కదా మేడం.
మీరు ఎవరు మ్యానిపులేట్ అవ్వలేదా బై రమణ?
కన్ఫర్మ్ No madam. అంటే మనం ఎంతైనా మనం చదివిన దాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది చదవచ్చు, కొంతమంది చదవకపోవచ్చు. దాన్ని బట్టి మార్క్స్, మన ఫిజికల్ క్వాలిటీ, మెడికల్ అన్ని ఫిట్గా ఉంటే మాత్రం జాబ్ వస్తుంది. దాని మీద అవేర్నెస్ కల్పించాలి.